అంటే నేననేది ఇప్పుడు మీకు ఎక్కడి నుంచైనా ఆఫర్‌లు గాని ఏమైనా రావడం ఏమైనా జరుగుతాయా?
ఆఫర్లు అంటే ఎలాంటి
అంటే ఇది సినిమాలు నుంచి
సినిమాల ఆఫర్?
ఏదైనా కామెడీ షోలు గాని, సినిమాలు గాని అట్లా ఏమైనా అడుగుతారా? నువ్వు ఎప్పుడు చూసినా అదే మైండ్‌లో ఉన్నట్టున్నావు నువ్వు.
ఓ ఏమో ఆఫర్లు అంటే ఏం బిగిన ఆఫర్లు అన్నట్టు వేసుకున్నా.
నువ్వే బిజినెస్ మైండ్‌లోనే ఉన్నట్టున్నావు ఇంకా. ఆ!
ఆఫర్లు అంటే మంచి ఏం అలాంటి ఆఫర్లు వస్తాయన్న, వాటి కోసమే వెయిట్ చేస్తున్నా. ఇంకా నువ్వు అన్నట్టుగా మంచి ఓరియంటెడ్గా చేస్తే చేస్తా అన్న, కాన్సెప్ట్ మట్టికి మారుతాం
ఆహా! హ్మ్. హ్మ్. అంటే
అన్న. ఇప్పుడు ఏదైనా సరే నెగిటివిటీ లేకుండా వెళ్తుందన్న ఏదైనా.
హ్మ్.
జనాలు ఇప్పుడు ఉత్తమ పురుషుడు ఇది అంటే ఎప్పుడు చూస్తానన్న, చూడ్డు.
హ్మ్.
మిర్జాపూర్ లాంటిది ఎంత ఫేమస్ అన్న, మామూలుడి ఇది ఉంటుందా?
హ్మ్.
వాడు అక్కడ అంత తక్కువడైనా కానీ ఆ బూతులకి దానికి జనాలకు కావాల్సింది అదే అన్న.
హ్మ్.
మంచి చూసేవాళ్ళు కొంత 100%లో 30% ఉంటారు.
హ్మ్.
70% ఏంటంటే బయటికి అయ్యా మొత్తం వాళ్ళకి కావాల్సింది.
మొత్తం ఇప్పుడు Instagram గాని ఇయన్నీ కూడా చాలా వరకు ఇయ్యే అయిపోయినాయిగా.
ఎవడికాడు ఇన్స్పైర్ అయిపోతున్నాడు.
అన్నిట్లో ఆ?
మంచి చేసేవాడు కూడా ఎప్పుడు దాకా ఎందుకన్నా, మొన్నటిదాకా మంచి రీల్స్ చేసేవాళ్ళు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. వాళ్ళు వీళ్ళని పాయింట్ నేమ్ చేసి చెప్పడం ఎందుకులే కానీ ఆఖరికి వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు వెనకాల ఒక బూతు మాట్లాడటం.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి కూడా అర్థమైంది అనుకుంటా, కొట్టుడు ఎవరు ఉంటే లెగుతుందని
ఓ ఓకే. మీకు ఈళ్ళు తెలుసా? వైజాగ్ సత్య, ఉప్పల్ బాలు వీళ్ళందరూ తెలిసేవారా మీకు?
తెలుసు.
ఆ?
అంటే ఆ విధంగా తెలియదు అన్నావు, మామూలు జస్ట్ ఇన్ఫ్లుయెన్సర్గా తెలుసు అంతే.
ఆ!
తెలుసు అంటే పోయి వాడిని వేసా అంటవేంది, ఉప్పల్ బాలు వేసా అంటవేంది, ఏదో కొన్ని వీడియోలు ఉన్నాయి ఉప్పల్ బాలు వేసి నైట్ కళ వచ్చిందిరా అని నిజంగా మొన్న పోయి వేసిన అంట.
ఓకే.
కానీ ఓ అట్ట నిజంగా మేము వాళ్ళని దెంగలేను, జస్ట్ ఏదో ఇన్ఫ్లుయెన్సర్లు తెలుసు తప్ప అంతే.
ఆ! మీకు బాగా ఇష్టమైన అంటే క్యారెక్టర్ ఎవరిది?
అంటే ఎలా అన్నా,
అంటే హీరో గాని అట్లా.
మనకి ఇష్టమైన క్యారెక్టర్ అంటే I love Prabhas అన్న.
ఆహా!
క్యారెక్టర్ పరంగా అయినా సో అన్నలాగా ఉండలేములే కానీ మనం నెగిటివిటీ పరంగా వదిలేస్తే ప్రభాస్ అంటే ఇష్టం.
హ్మ్. ఓకే. మామూలుగా ఇట్లా మీరు మాట్లాడే వర్షన్‌లో ఎవరంటే ఇష్టం?
ఆర్జీవి అంటే ఇష్టం, బాగుంటుంది.
హుహు. 'రామ్ గోపాల్ వర్మ' గారు.
వాడే అన్న నిజం చెప్పాలంటే లవడ, నువ్వు ఒకటి ఎదుటోడి గురించి ఆలోచిస్తే లైఫ్లో ఎదగమనేది, వాడేమనుకుంటున్నాడు ఈడానికి I don't care, నాకు ఎవడేమనుకుంటాడు అనే దాని గురించి మాకొద్దు.
హ్మ్.
ఇప్పుడు అదే కన్నా మాది కూడా, ఇప్పుడు ఎంత నెగిటివిటీ చేస్తున్నావు అంటే నువ్వు వాడి గురించి పట్టించుకుంటే లైఫ్లో నువ్వు ఎదగాలంటే ఎదగలే. సో ఆర్జీవి అనేది కొంచెం సర్లే ఉంటుంది కన్నా ఊరొకళ్ళు మాకు కూడా, ఎదుటోని పట్టించుకోకు, నీ లైఫ్ నువ్వు చూసుకుంటూ పోనేది.
ఓకే.
నాగార్జున లాంటోడే అన్నాడు కన్నా, నాగార్జున గారు లాంటి వాళ్ళు ఆయనే అన్నారు ఆర్జీవీ అంటే లాగా ఒక్కసారైనా బతకాలని, ఒక్క రోజైనా.
ఆహా! ఓ ఆ!
సో ఆ అన్న ఒకటి ఇష్టం.
మరి ఎలా మీకు ఫైనాన్షియల్‌గా ఎలా ఉంది? ఏంటి పరిస్థితి మరి?
ఫైనాన్షియల్గా అంటే అన్న,
అంటే మీకు Instagram మీద, యూట్యూబ్‌ల మీద వాటి మీద వచ్చింది సరిపోతుందా? అసలు ఎంతొస్తుంది? ఎంత సంపాదిస్తున్నావు? ప్రమోషన్‌లు కూడా చేస్తున్నానని చెప్పనన్నావు. బిజినెస్ కూడా అన్నావు.
అంటే ఇప్పుడు ఎలా అంటే అన్న, నీకు మనకి ఏదన్నా చెయ్యాలన్న వాళ్ళకి మేము కొలాబ్ అవుతాం. కొలాబ్ అయినప్పుడు వాళ్ళు ఎంతో కొంత ఇస్తూ ఉంటారు. ఇక మన అనుకున్న వాళ్ళని అయితే ఫ్రీగానే చేద్దాం.
హుహు.
సో అది మా అన్నయ్య ఫైనాన్షియల్గా నన్ను బాగా ఆదుకుంటాడన్న.
ఆ! ఓకే. హ్మ్. అహా! మీకు మీరు చేస్తున్న వాటిల మీద ఎట్లా ఎంత వస్తుందని?
అంటే ప్రజెంట్గా ఇన్స్టా చెప్పొచ్చా అంటే ఏమో, ప్రజెంట్ అయితే Instagram మీద వస్తూనే ఉంటుంది.
చెప్పచ్చా?
అంటే పర్టికులర్గా అంటూ రౌండ్ ఫిగర్ అంటే ఏం లేదు, కానీ కొన్ని ఏ ప్రమోషన్ తగ్గట్టు ఉంటుందన్న.
హుహు.
ఏ ప్రమోషన్ చేసుకుంటే దానికి తగ్గట్టు.
హ్మ్.
హెయిర్ ఆయిల్ కానీ జాతకాలని అమ్మ మమ్మల్ని జాతకాలు అడుగుతున్నాడు చూడు, మా జాతకం బాగుంటే ఇయ్యో మేము మమ్మల్ని జాతకాలు వీళ్ళు అడుగుతున్నాడు అంటే వాడు ఇంకా ఎంత ఉత్తమం. సర్లే కానీ వాడు అడుగుతున్నాడు ఆ రంగురాళ్ళు ఏదో చెప్తే బాగుంటుంది. ఎలాగంటే స్టోరీకి వచ్చి ఎంత కట్ట అడుగుతా అన్న. ఇప్పుడు ఓయోకి డబ్బులు లేవనుకో, అమ్మనే చూస్తా రిక్వెస్ట్లో, అమ్మ దీన్ని వెయ్యాలి ఈరోజు డబ్బులు ఏం లేవంటే ఇక ఆ రిక్వెస్ట్లో పోయి ఏ ప్రమోషన్ ఉందని అన్న నేను చేస్తాను ఇప్పుడు అని అంట. ఏ అమ్మనే డబ్బులు కొడతారో పోయి వేసుకోవడం ఇక ఇక అట్టగా.
హ్మ్. జాతకాలది ఏంటి అంటే ఏమడుగుతారు?
ఏమడుగుతారు, జీవితంలో నాలాగా ఎదగాలన్నా, నాలాగా నా జీవితం చాలా బాగుంది, నేను ఎన్నో సాధించా, ఓ ఈ సుత్తి చెప్పాలంటే నేను ఇక అలాంటి ఇది పెట్టుకోండి, ఈ రంగురాళ్ళు పెట్టుకోండి, దాన్ని పెట్టుకోండి, మీరు జీవితంలో పైకి లెగిస్తారు కింద లెగిస్తారు,
ఆ!
అన్నీ ఫేకే అన్నా నన్ను అడిగితే.
హ్మ్. ఆటికి ప్రమోషన్ చేసావయితే.
మరి ఇప్పుడు మనకున్న ఫేమ్ అదేగా, మనం ఏది చెప్పినా ఒరే అన్న ఇది చేస్తున్నాడంటే ఇది నిజమే అనుకుంటా, అబ్బా ఎమ్మనే ఫోన్ కొత్తి 100లో 20% అన్నా కానీ ఖచ్చితంగా ఫోన్ చేసి ఏంది అని కనుక్కో అన్న. ఇప్పుడు నీతులు చెప్పేవాడు కంటే కూడా అలాంటివి ఎక్కువ నమ్ముతారన్న మనోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఆ తప్పు చేయమాకు మోటివేషన్ చెప్పేవాడు కన్నా కానీ ఆ రంగురాళ్ళు పెట్టుకో అది బాగా పనిచేసిద్ది, ఆ నిమ్మకాయ ఏ మన ఇప్పుడు ఉంది 90% అదే అన్న, 90% బాబాజీలు వాళ్ళజీ ఆజీలు ఈజీలు చెప్పిన మాటలే వింటారు మనోళ్ళు.
హ్మ్. <clears throat> హ్మ్.
వాళ్ళకి వాళ్ళు అనిపించింది ఎవడు ఏం చేయడు.
ఓకే. రైట్. ఇప్పుడు మీరున్న ఏరియాలో మీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌లో వచ్చేటప్పటికి అక్కడ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు ప్రెజెంట్?
రాజకీయం గురించి అనుకో ఇలా చేసేదే వీడియోలు ఎక్కువ, నా కొడక నువ్వు మా గురించి మాట్లాడుతున్నావు నన్ను మా ఊర్లో ఉండనివే ఏందన్నా.
<laughs>
ఓ ఎందుకులే నువ్వు ఆగన్నావు, ఇప్పుడు ఏదో చెప్తా ఇక ఆ ఊర్లో కూడా ఉన్న ఈ నా కొడుకులు బూతులు చేస్తుంటేనే ఈ నువ్వు కొంచెం ఎక్కువ. ఒక అల్లు అర్జున్ అల్లు అర్జున్ అన్న గురించి ఒకటి చేసాం, ఓ బాయ్ ఫ్యాన్స్ అందరూ ఫోన్లు చేసి వేసుకుంటున్నారు.
హ్మ్.
ఏం తప్ప ఉంటున్నారు పొద్దున. మార్నింగ్ 9 నుంచి 6 టైంలో ఊరు రావట్లేదు ఏంటబ్బా అంటే అందరు స్కూల్కి వెళ్తున్నారు. సరే ఈవినింగ్ టైం అప్పుడు వస్తారు అంటే రారు. సో అది ఓ అసలు బాయ్ ఫ్యాన్స్ ఊరుకోవట్లేదు అంటే ఇంక నువ్వు ఎందుకు నన్ను ఊర్లో కూడా ఉండనిచ్చింది అనుకో. అమ్మో రాజకీయ పొలిటీషియన్ పరంగా వద్దన్న మనకి.
కాదు. అంటే ఇప్పుడు జరిగిన <clears throat> అంటే ఏంటి? దేని గురించి మాట్లాడారు? అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడా?
ఇది కాదు, మేము ఒక వీడియో చేసాం అల్లు అర్జున్ మీద.
ఆహా!
సిరిగా ఉన్నాను. అయితే ఏంటంటే నా బెస్ట్కి ముద్దు పెడతా, అయితే నా బెస్ట్ని అడిగి అది ఇది అని అంటే నువ్వు ఎవరు ఫ్యాన్స్ అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ తగ్గేదే లేదని ఇది.
హ్మ్.
అయితే పోయి అల్లు అర్జున్
ఓర్ని!
మేమంద కాదులే, మేమంద కాదు, ఆల్రెడీ ఇది చేసిందే మనోడు ఒకటి చేసింది అది పెట్టామంటే అబ్బా దానిలో ఒక అన్న ఒక 150 కామెంట్లు వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
దానిలో హైలైట్ ఏంటంటే అన్న 120 దాకా స్కూల్కి వెళ్ళిన కొడుకులు తప్ప 30 దాకా ఎవడీ లేరు, అందరు బాయ్ ఫ్యాన్సే.
హ్మ్.
స్కూల్కి వెళ్ళి వచ్చా చెప్తా ఉండు నా కొడక నీ అడ్రస్ ఆడబెట్టు, ఇక అలాంటియే. వద్దులే ఇప్పుడు అల్లు అన్నతో పోయి అన్ననే ఎటువంటి కించపరచట్లేదు, మళ్ళీ ఎందుకులే ఆడికెళ్ళాక మమ్మల్ని వేసుకుంటారు.
ఓకే. <clears throat> అంటే మామూలుగా ఊరికనే అడిగాను. అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి ఏమైనా చెప్తావా అని చెప్పని. డిప్యూటీ సీఎం గారు.
పవన్ కళ్యాణ్
ఆంధ్రప్రదేశ్.
సీఎం అంటే సీజ్ the సిప్పా,
డిప్యూటీ సీఎం గారు.
సీజ్ the SIP ఎందుకులే, కానీ
హ్మ్. అంటే ఎలా ఉందని?
బాగానే ఉంది, ఏమన్నా ఆయన వర్కౌట్ అయింది.
హ్మ్.
కానీ ఈజ్ అన్న సూపర్ అన్న, అన్న ఎంత కాదన్న పవర్ స్టార్ అంటే ప్రభాస్ తర్వాత ఆయన అంటే హీరో పరంగా అయితే బాగా ఎక్కువ, ఇక రాజకీయం పరంగా అయితే సూపర్ పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ కొన్ని కొన్ని ఈ మధ్య అన్న పాపం తెలిసి చేస్తున్నాడు తెలియజేస్తున్నాడు అర్థం కావట్లేదులే.
హ్మ్.
ఆ షీజ్ the SIP అనేది మేము చాలా హర్ట్ అయ్యాం అన్న.
హ్మ్.
నేను పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం. సో ఇక ఫేమ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఇక అన్నని ఏదో ఒక పాయింట్ అవుట్ చేసి తొక్కుదామని చూస్తూ ఉంటారుగా.
హ్మ్.
పరిపాలన అయితే బాగానే ఉందన్న,
హ్మ్.
వద్దులే బాగాలేదంటే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏదో ఒక కేసు నువ్వు ఆ అమ్మాయితో నా గుండెలో నాకెందుకు బాగుంది ఆ గుండెలో ఇప్పుడు చెప్పాను అనుకో పవన్ కళ్యాణ్ నేను నా గుండె ఏం చేస్తాను ఆయన నాకు ఉన్న నిజాలు ఎంత చెప్పాను అమ్మ అంటే అసలుకే అన్న ఏ బాగానే ఉంది పరిపాలన అయితే మాకెళ్ళి మంచిగా చేస్తున్నారన్న, చాలా అభివృద్ధి చెందించారు, చాలా బాగుంది.
హ్మ్.
టీడీపీ కూడా మంచిగా చేస్తున్నారు, బాగుంది.
హ్మ్. ఓకే. రైట్. <clears throat> అయితే చివరగా కొంతమంది పేర్లు చెప్తాను. వాళ్ళ గురించి నీ అభిప్రాయం చెప్తావా?
నీ లాంగ్వేజ్లో చెప్తావు మరి.
అమ్మో ఊరన్నా.
ఉం?
ఊరు కొత్త వాళ్ళ భయపెట్టేస్తున్నావు నువ్వు. ముందే ఏమో ముందే చెప్పు. టక్క నాకు అసలుకే నాకు నోటితో లేక పుసుక్కునేది అన్న అన్నాను కూడా.
నువ్వేమన్నా అంటే నిన్ను నన్ను కలిపి ఇద్దరు కొడతారు కానీ.
నువ్వు అబ్బో నువ్వు ఏడో ఉంటావు, నువ్వు ఏటో ఏటో ఒకటి చెక్కేస్తా ఉంటావు. నాకేముంది ఏది, నువ్వు ఎటైనా గోవానా గీవానా దబ్బుతూ నాకు అట్ట కుదరదుగా. పోయి మా ఊర్లోనే ఉంటా, మా ఇంటికాడికి వచ్చి వేసుకున్నారు అనుకో, అసలు నేను రూమ్ లో ఉంటున్నా ఇప్పుడు.
సర్లే వద్దులే, ఆ టాపిక్ ఇద్దరికి మంచిది కాదు.
వద్దులే అన్న, వద్దు.
నీకున్న నోటి తోలుకోయి
చేస్తానండి నా గుండెగాడు అన్నా అనుకో, ఇంక వద్దులే.
ఓకే రైట్. అయితే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.